ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో కనుక మనం చూసినట్టయితే భరణి అండ్ శ్రీజ ఎంట్రీ ఇచ్చిన తర్వాత చాలా విషయాలు చోటు చేసుకున్నాయి. శ్రీజ కళ్యాణ్కి ఏం చెప్పింది, భరణి గారు దివ్యాని ఎలా దూరం పెట్టారు, దివ్య ఎలా ఏడ్చింది, ఇమాన్యుయల్ భరణి గారి దగ్గరికి వచ్చి ఏం చెప్పాడు, తనుజ ఇమాన్యుయల్ గురించి ఏం బయటపెట్టింది, చాలా విషయాలు జరిగాయి. అసలు భరణి గారు కనుక వచ్చుండుంటే పర్మనెంట్ మెంబర్గా అసలు రచ్చ రచ్చ అయిపోయేది. ఏంటంటే మ్యాటర్, భరణి గారు వచ్చిన తర్వాత దివ్యకి షేక్ హ్యాండ్ ఇద్దాం అనుకుంటే షేక్ హ్యాండ్ ఇవ్వదన్నమాట. దివ్య వెళ్ళిపోతుంది. ఎందుకనంటే కోపం వచ్చిందని చెప్పేసి అంటుంది. ఎందుకంటే క్రిందటి రోజు నామినేషన్స్ రోజున దివ్య డ్యాగర్ అడుగుతుంది, అదే ఆ కత్తి అడుగుతుంది. అడిగితే నేను నీకు ఇవ్వను అని చెప్పేసి తనూజ నీకు ఇవ్వనని చెప్పేసి నిఖిల్కి ఇస్తాడనమాట. సో నిఖిల్కి ఇవ్వడం అనేది చాలా పెద్ద తప్పుగా తను తీసుకుంటుంది. అయితే తను వచ్చి భరణి బయట నుంచి లోపలికి వచ్చేసరికి ఏడ్చేస్తుంది, రాము ఓదారుస్తాడు, అదంతా జరిగిపోతుంది. అయితే ఈలో భరణి లోపలికి వచ్చిన తర్వాత రామును సుమన్ అంటారనమాట, ఇప్పటి వరకు ఏడుస్తూనే ఉంది దివ్య మీకోసం, మీరు ఒకసారి వెళ్ళి మాట్లాడండి అని చెప్పేసి అంటూ ఉంటాడనమాట. అయితే భరణి గారు ఏంటంటే కొంచెం దివ్య విషయంలో దూరంగా ఉంటున్నారన్న విషయం మనకి ఫోర్త్ ప్రమో చూసిన తర్వాత కూడా అర్థమవుతుంది అనమాట. తనుజాను భరణి గారు మాట్లాడుకుంటుంటే భరణి గారి తరఫున దివ్య స్టాండ్ తీసుకుంటుంది. కానీ దివ్య మీద కోపడతారు భరణి గారు. నువ్వెందుకు దివ్య స్టాండ్ తీసుకున్నావు, నేను ఇవ్వాల్సిన ఆన్సర్ నేను ఇచ్చాను కదా అని చెప్పేసి అంటారనమాట. అంటే ఇంకా అప్పుడు ఏమవుతుందంటే దానికి దివ్య కూడా కోపడుతుంది. అది పక్కన పెట్టేస్తే తర్వాత శ్రీజ కళ్యాణ్కి ఏమంటుందంటే, నువ్వు ఒక విషయం చెప్తాను వినరా, అసలు తనూజ నువ్వు నామినేట్ చేస్తావన్న ఆప్షన్ ఎవరికీ తెలీదు, కానీ ఎప్పుడైతే ఆ ఆప్షన్ వచ్చిందో అప్పుడు నువ్వు చేయలేనందుకు అందరూ ఇదయ్యారు. అందరూ కూడా నువ్వు రమ్యని కానీ లేకపోతే మాధురి గారిని కానీ నామినేట్ చేస్తాం అనుకున్నారు. తనూజ అని లేని ఆప్షన్ని నువ్వే తీసుకొచ్చి మళ్ళీ ఆ లేని ఆప్షన్ని నువ్వే తీసుకొచ్చిన తర్వాత నామినేట్ చేయకపోవడం అనేది నువ్వు ఎంత బ్యాడ్ అయ్యావో బయట అర్థమవుతుంది. అందుకే నేను నీకు పదే పదే అదే విషయాన్ని చెప్పాను. అయితే అప్పుడు కళ్యాణ్ అంటాడు, లేదు నేను వాళ్ళతో మాట్లాడానంటే ఇవన్నీ చెప్పకరా నువ్వు, మాకు పిచ్చెక్కింది నీకు, నువ్వు మాధురి గారిని కానీ లేదంటే అక్కడున్న వాళ్ళెవరు రమ్యని కానీ నామినేట్ చేయకపోవడం చాలా పెద్ద తప్పు అని చెప్పేసి కళ్యాణ్కి బుద్ధి చెప్తుంది. అప్పుడు కళ్యాణ్ ఏమంటాడంటే, చూసుకుందాం నీదో నాదో, ఇంక నుంచి నువ్వు వస్తావు కదా అని చెప్పేసి అంటాడు. అంటే అక్కడ ఉన్న వాళ్ళందరూ ఎలా ఫిక్స్ అయ్యారంటే ఇద్దరు వచ్చేస్తారు అన్నట్టుగానే ఉన్నారు వాళ్ళు, ఇద్దరులో ఒకళ్ళు కాదు అన్నట్టుగానే వాళ్ళ స్ట్రాంగ్ ఫీలింగ్ ఉంది. అయితే ఇంకో పాయింట్ ఏంటంటే దివ్య ఉంది కదా, దివ్య ఏడుస్తూ ఉంటుంది అనమాట. తర్వాత భరణి గారితో మాట్లాడుతుంది. ఏమనంటే, మీరు నాకు కత్తిస్తారనుకున్నారంటే అలా నువ్వు అడిగితే నేను ఇవ్వకూడదు కదా, అది రూల్ ఏమో అనుకున్నా అంటే, లేదు లేదు ఎవరైనా ఇవ్వచ్చు ఎవరికైనా ఇవ్వచ్చు అన్నట్టుగా అంటుంది. సో ఆ రకంగా ఒక గొడవ జరుగుతుంది.
నెక్స్ట్ ఇమాన్యుల్ చాలా దగ్గర అవడానికి ప్రయత్నిస్తున్నాడు అనమాట భరణి గారికి. అంటే యాక్చువల్లీ ఇమాన్యుల్ ఎక్స్పెక్ట్ చేయాలి భరణి గారు మళ్ళీ రీఎంట్రీ ఇస్తారనేసి. బ్యాక్ స్టాబ్ అయిపోయింది, ఇంకా అయిపోయింది, ఏదైతే అది అయింది అనుకున్నట్టుగా అనుకున్నాడు. అయితే ఒక పక్కన కళ్యాణ్ అండ్ శ్రీజ, మరో పక్కన తనూజ అండ్ భరణి, వీళ్ళు కూడా డిస్కస్ చేసుకుంటూ ఉంటారు. తనూజ ఇమాన్యుల్ గురించి చెప్తుంది, ఈవెన్ భరణి కూడా ఇమాన్యుల్ గురించి చెప్తాడనమాట. లేదు వాళ్ళు స్ట్రాటజీ వాడారు కాబట్టి నన్ను బయటికి పంపించారు, ఎవరిని మీరు ట్రస్ట్ చేయొద్దు, ఫ్రాంక్లీ చెప్పాలి అంటే చాలా అంటే చాలా జరుగుతుంది మన గురించి అని చెప్పేసి బయట తనుజ గురించి నెగిటివిటీ ఏది ఉంది అదంతా చెప్తాడనమాట. ఇక కళ్యాణ్ ఏమంటాడంటే నువ్వు వస్తావు కదా ఆట మారుద్దాం మనం అన్నట్టుగా మన వాళ్ళిద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ తర్వాత ఇంకా శ్రీజ అండ్ భరణి గారి మధ్య జరుగుతుంది. భరణి గారికి ఎక్కువ సజెషన్స్ వస్తాయన్నమాట. ఈవెన్ దివ్య అందరూ కూడా భరణికి సజెషన్స్ ఇస్తారు. ఒక ఇమ్ము అండ్ మాధురి గారు మాత్రమే కొంచెం శ్రీజకి ఇస్తారనమాట. శ్రీజకి చాలా తక్కువ సజెషన్స్ వస్తాయి, భరణి గారికి ఎక్కువ సజెషన్స్ వస్తాయి అనమాట. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.